Hello, Tata's Creator Studioకి మీ అందరికీ స్వాగతం అండి. వినాయక చవితి సందర్భంగా మా కమ్యూనిటీలోని నేను ఏడు నుండి పది సంవత్సరాల పిల్లలకి ఇలాగ LENTIL ART అనే కాంపిటీషను ఇక్కడ పెట్టానండి. దానికి ఇగో ఇలాగ ప్లెయిన్గా ఉండి ఇలాగ వినాయకుని యొక్క రకరకాల రూపాలని ఇలాగా అవుట్లైన్గా పేపర్లో ప్రింట్అవుట్ చేయించి పిల్లలకి ఇస్తే వాళ్ళు లెంటిల్స్ అంటే పప్పులు, అంటే రకరకాల మనం తినే సిరియల్స్ అని అంటారు కదండి, అవన్నీ కూడా వీటిలోని జాగ్రత్తగా నీట్గా వాటిని పేస్ట్ చేయాలన్నమాట. పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎప్పుడు చదివే కాకుండా పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటివి కూడా వాళ్ళకి ఇంట్లో నేర్పించడము, ఇలాగ బయట పెట్టే చిన్న చిన్న కార్యక్రమాల్లో చక్కగా పాల్గొనేటట్టు తప్పకుండా మనం ప్రోత్సహించాలి. అంతేకాకుండా కేవలము క్లాసులో ఉన్న ఫ్రెండ్స్తోనే కాకుండా సొసైటీలో ఉండే పిల్లలతో కలిసి మెలిసి చక్కగా ఆడుకోవడం కానీ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనేటట్టు మనం తప్పకుండా వాళ్ళకి ప్రోత్సహించాలి. కేవలము చదువు ఒక్కటే సరిపోదండి పిల్లలకి. ఈ రోజుల్లో జరిగే కాంపిటీషన్లు బయట చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. చదువుతో పాటుగా ఇలాంటి ఆర్ట్లు, ఇంకా పది మందితో కలవడము కూడా మనం తప్పకుండా నేర్పించాలి కదా. ఇదిగో ఇక్కడ మా కమ్యూనిటీ పిల్లలతో నేను చేయించిన ఈ LENTIL ARTని వాళ్ళు ఎలా చేశారో మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. మా కమ్యూనిటీలో మొదటిసారిగా LENTIL ART అనే ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేశామండి. పిల్లల్ని మాత్రం చక్కగా ఉత్సాహంగా పాల్గొని వాళ్ళకి నచ్చిన విధంగా ఇదిగో ఇలాగా ఇచ్చిన ఈ గణేష్ యొక్క ప్ర మొత్తం అవుట్లైన్ని చక్కగా ఇలాగ లెంటిల్స్తోని పూర్తి చేశారు. ఒక గంట వ్యవధిలోనే పూర్తి చేయాలని వాళ్ళకి చెప్పామండి. కొంతమంది పిల్లలైతే చేయగలిగారు, కొంతమంది ఇది కొత్తగా అనిపించినందుకు కొంచెం స్లోగా చేయడం వల్ల ఆ గంట వ్యవధి కూడా సరిపోలేదన్నమాట. అయినప్పటికీ కూడా మొదటిసారి కనుక మేము వాళ్ళని ఏమీ ఇబ్బంది పెట్టకుండా ఎంత వస్తే అంతే వేయండి, మరేం పర్వాలేదు అని చెప్పి వాళ్ళని ప్రోత్సహించాము. ఇదిగో చూడండి, ఇది ఇంకా సమయం సరిపోనందుకు ఇలాగ చేయగలిగారు పిల్లలు. ఏదైనా అనుభవంతోనే నేర్చుకుంటారు కదండి పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే. ఈసారి సమంగా చేయలేకపోయాము అని బాధపడే వాళ్ళు నెక్స్ట్ టైం మళ్ళీ ఇలాంటివి కండక్ట్ చేసినప్పుడు ఇంకా బాగా చేయగలరు అనేదే నా యొక్క ఉద్దేశం అండి.
ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్లో పిల్లల్ని ప్రోత్సహించిన తల్లిదండ్రులకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇవి కేవలము మేము చేయించిన వాళ్ళము చేసిన పిల్లలే కాకుండా మీ అందరూ కూడా చూసి ఆనందిస్తారని నేను అనుకుంటున్నానండి. ఇంకేంటి ఆలస్యం అండి, మొత్తం వీడియోని మాత్రం మిస్ అవ్వకుండా చూసేసేయండి. ఇంకా చూసి ఆనందించడమే కాకుండా ఒక లైక్తోనే మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ యొక్క లైక్స్తోని లెంటిల్ ఆర్ట్లో పాల్గొన్న పిల్లలందరినీ కూడా బ్లెస్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. మొదటిసారిగా Tata's Creator Studio ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి పిల్లలతో చేసిన కార్యక్రమంతో మీ ముందుంటానండి. అంతవరకు నమస్తే అండి.